వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 125వ కీర్తన మొదటి 2 వచనాలు అందరము కలిసి చదువుకుందాం. బైబిల్ తీయండి, అందరము కలిసి చదువుకుందాం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుసు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. కాబట్టి యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుసు సీయోను కొండవలె నుందురు. కాబట్టి సీయోను కొండ భూమి పుట్టింది మొదలుకొని నేటి వరకు కూడా అక్కడే ఉంటూ వచ్చింది, కదలక నిత్యము నిలుస్తూ వచ్చింది. కాబట్టి దానికి ఎంత బలమో యెహోవా యందు నమ్మిక ఉంచు ఉన్నారు కూడా, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కూడా అలాంటి బలము కలుగుతుందని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి యెహోవా యందు నమ్మిక ఉంచు వారికి, వారి కుటుంబాలకి దేవుడిస్తున్నటువంటి క్షేమము, దేవుడిస్తున్నటువంటి భద్రత మనం చూస్తున్నాం. రెండో వచనంలో చూడండి ఏమంటున్నాడు, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉంటూ వచ్చాయట. యెరూషలేముకి వెళ్ళాలంటే పర్వతముల పక్క నుంచి వెళ్ళాలి. యెరూషలేము చుట్టూ పర్వతములే ఉన్నాయట. ఎంత అదృష్టమో కదా. కాబట్టి ఎంత కృపో, ఎంత క్షేమమో. కాబట్టి యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నట్లు ఇది మొదలుకొని యెహోవా తన ప్రజల చుట్టూ ఉండును. కాబట్టి దేవుడు తన యందు నమ్మిక ఉంచువారికి, తన యందు విశ్వాసం ఉంచువారికి ఇస్తున్నటువంటి క్షేమము, ఇస్తున్నటువంటి భద్రత, ఇస్తున్నటువంటి రక్షణ మనతో మాట్లాడుతున్నాడు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు ఇది మొదలుకొని యెహోవా తన ప్రజల చుట్టూ ఉండును. కాబట్టి మన చుట్టూ దేవుడు ఉంటాడు, మన చుట్టూ దేవుడు ఉంటాడు, మన బిడ్డల చుట్టూ, మన కుటుంబాల చుట్టూ దేవుడు ఉంటాడు. చూడండి, ఇంకొక మాట చదువుకుందాము. కీర్తనల గ్రంథము 58వ కీర్తన, 58వ కీర్తన 11వ వచనం. కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు, నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడనియు మనుషులు తెలుసుకొందురు అని రాయబడుతూ వచ్చింది. కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు, నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడనియు మనుషులు తెలుసుకొందురు. చాలు. కాబట్టి ఫలము అంటే ఎలాగుంటుందంటే చూడండి, మనం వరి తోట వేస్తాం. వరి తోట ఒక బస్తాడు ఒడ్లు జల్లుతాం. అది దగ్గర దగ్గర 28 బస్తాల నుండి 30 బస్తాల వరకు పండిద్ది అనమాట. అంటే ఫలం అంటే అలాగుండిద్ది, అలా దీవెన చూపిస్తుంది. కాబట్టి కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగును. కాబట్టి మనల్ని దేవుడు నీతిమంతులుగా చేస్తూ వచ్చాడు. తన కుమారుని యందు విశ్వాసముంచి, తన యందు నమ్మిక ఉంచి, నీటి బాప్తిసం తీసుకొని దేవుని ఆత్మతో నింపబడిన మనమే నీతిమంతులు. కాబట్టి మనల్ని ఫలింపజేసే దేవుడుగా ఉంటున్నాడు, మనకు ఫలమిచ్చే దేవుడుగా ఉంటున్నాడు అనమాట. కాబట్టి నీవు నేను కూడా మన జీవితంలో ఫలమిచ్చే దేవుడు మన దేవుడు, మనల్ని ఒంటరిగా ఉన్నవాడు, మనకు సమస్త మేలులు అనుగ్రహించే దేవుడు. చూడండి, ఇంకొక మాట చదువుకుందాము, 59వ కీర్తన, 59వ కీర్తన, 59వ కీర్తన 16వ వచనం. నీవు నాకు ఎత్తైన కోటగానున్నావు, ఆపద దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. కాబట్టి దావీదు సాక్ష్యము, దేవుడు నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద దినమున ఆశ్రయముగా ఉన్నావు. ఎత్తైన కోట రక్షణను, క్షేమమును, ఘనతను చూపిస్తుంది. రక్షణ కష్టమును తప్పించేదిగా చూపిస్తుంది. అంటే మనల్ని ఘనపరిచే దేవుడుగా, మనకి ఏ కీడు రాకుండా కాపాడే దేవుడుగా మనకున్నాడనమాట. వాక్యం చూసుకుందాము, ఇంకొక మాట చూసుకుందాము, ముందుకు సాగుదాం. కీర్తనల గ్రంథము 60వ కీర్తన, 60వ కీర్తన 9వ వచనం, 60వ కీర్తన 9వ వచనం. కోటగల పట్టణంలోనికి నన్ను ఎవడు తోడుకొని పోవును, ఏదేములోనికి నన్ను ఎవడు నడిపించును. కోటగల పట్టణము ఏదోము అంటున్నాడు దావీదు. కాబట్టి దావీదు గొర్రెల కాపరైన కానుండి ఆయన గొర్రెల దొడ్లో నుంచి తీసి కోటగల పట్టణములోనికి నడిపిస్తూ వచ్చాడు. అందుకే దావీదు పురమని, దావీదు పట్టణమని, దావీదు కోటని బైబిల్లో రాయబడుతూ వచ్చింది. దావీదును గొర్రెలు కాసుకునే దావీదుని కోటగల పట్టణములోనికి తీసుకెళ్తూ వచ్చాడు, ఏదేములోనికి నడిపిస్తూ వచ్చాడనమాట. కాబట్టి నువ్వు నేను మనము దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు మనకి ఇన్ని మేలులు కలుగుతున్నాయి. చూడండి, 65వ కీర్తన, 65వ కీర్తన. నీ ఆవరణములో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకుని వారు ధన్యులు. కాబట్టి దేవుడు తన ఆవరణలో నివసించున్నట్లుగా మనల్ని ఏర్పరచుకొని చేర్చుకున్నాడు.
ఎందుకు? మనం ధన్యులుగా చేస్తూ వచ్చాం. ధన్యులంటే ఎవరు? ఆరోగ్యం ఉన్నవారు, ఆయుష్ ఉన్నవారు, ఐశ్వర్యం ఉన్నవారు, పరిశుద్ధులుగా జీవిస్తున్నవారు ధన్యులుగా ఉంటున్నారనమాట. కాబట్టి దేవుడింట్లో ఈ క్షేమాలన్నీ ఉంటూ వచ్చాయి, ఈ సంతోషమంతా ఉంటూ వచ్చింది, ఈ దీవెనలన్నీ ఉంటూ వచ్చాయన్నమాట. నీ ఆవరణములో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు. కాబట్టి మన దేవుని ఆవరణములో నివసించున్నట్లు మనల్ని ఏర్పరచుకొని చేర్చుకొని మనల్ని ధన్యుడుగా చేస్తూ వచ్చాడు. మన దేవునికి ఎల్లప్పుడూ మనము ప్రార్థన చేసేవారంగా ఉండాలన్నమాట. కాబట్టి ఇంకొక మాట చదువుకుందాము. ఇంకొక మాట చదువుకొని కీర్తనల గ్రంథము 60వ కీర్తన 12వ వచనము. 60వ కీర్తన 12వ వచనము చూడండి. 60వ కీర్తన 12వ వచనం. దేవుని వలన మేము సురకార్యములు జరిగించేదము, శత్రువులను అణచువాడు ఆయనే. కాబట్టి దావీదు సాక్ష్యమిస్తున్నాడు, మా దేవుని సహాయం వలన మేము సురకార్యములు జరిగించేదము, మా శత్రువులను అణచువాడు ఆయనే అంటున్నాడు. కాబట్టి దావీదు జీవితంలో సురకార్యాలు, గొప్ప కార్యాలు, ఘనకార్యాలు చేస్తూ వచ్చాడు. దావీదు శత్రువులందరినీ దేవుడు అణుస్తూ వచ్చాడు. కాబట్టి నీ శత్రువుల్ని, మన శత్రువులందరినీ కూడా దేవుడు అణిసివేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి దావీదు సాక్ష్యం ఏంటంటే చూడండి, 12వ వచనములో, దేవుని వలన మేము సురకార్యములు జరిగించేదము, మా శత్రువులను అణచద్రొక్కువాడు ఆయనే అంటున్నాడు. దేవుని వలన మన సురకార్యాలు జరిగిస్తాడు దేవుడు, గొప్ప కార్యాలు జరిగిస్తాడు దేవుడు, ఘనకార్యాలు జరిగించేవాడుగా ఉంటున్నాడు, మన శత్రువులను అణగదొక్కేవాడుగా ఉంటున్నాడు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ యేసయ్య, వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. నీ వాక్యముతో మాతో మాట్లాడుతూ వచ్చావు. నువ్వు లోక సృష్టికర్తవు తండ్రి, నీకు స్తోత్రాలు. నువ్వు రాజులు రాజు, ప్రభువుల ప్రభుడు దేవుడు నాయన, నీకు స్తోత్రాలు. ఎవరూ సమీపించరానటువంటి తేజస్సులో నీవు మాత్రం అమరత్వం కలిగి వసిస్తున్న దేవుడు నాయన, నీకు స్తోత్రాలు. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తున్నావు నాయన. నా తండ్రి, నిన్ను స్తుతిస్తున్నావు. ఆకాశములు మహాకాశములు పట్టజాలని దేవుడు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయన. నువ్వు దేవుడు గనుక నీ మాటల సత్యం ప్రభా, అందును బట్టి స్తుతిస్తున్నావు. సంఘ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. సంఘంలో చిన్నపిల్లలు ఉన్నారు, యవన బిడ్డలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు తండ్రి. అందరికీ చక్కటి ఆరోగ్యం దయచేయండి, దీర్ఘాయుష్ దయచేయండి ప్రభా.
నా తండ్రి వారి చేతి పనులు, పొలం పనులు, ఉద్యోగాలు దీవించండి. వారి మీద ఉన్న మరణాలు, రోగాలు, రకరకాల తెగుళ్ళు, కీడులన్నీ తొలగించండి నాయన. సాతాను శక్తులన్నీ బంధించండి. యూట్యూబ్లో వింటున్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకు స్తోత్రాలు. వారి ఉద్యోగాలు, వారి పొలం పనులు, చేతి పనులు, వారి బిడ్డల చదువులు దీవించండి నాయన. నా తండ్రి వారికి మంచి ఆరోగ్యాలు, దీర్ఘాయుష్ ఇవ్వండి. మరణాలు, రోగాలు, రకరకాల తెగుళ్ళు వారి నుండి దూరపరచండి తండ్రి. నిత్యము బిడ్డల చుట్టూ నీ దేవదూతను ఉంచండి నాయన. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు ఇది మొదలుకొని యెహోవా తన ప్రజల చుట్టూ ఉండనన్న వాక్యాన్ని బిడ్డల పక్షంగా నెరవేర్చి మహిమ పొందమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఈ పరిచర్యని మీ వంతు సహాయం మీరు అందించండి. Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక, మీకు దీవెన కలుగునుగాక. శత్రువైన సాతానుకు అపజయం కలిగి నరకములోనికి పోవునుగాక. ఆమెన్. Praise lord. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, మనల్ని నిత్యము నడుపుతున్న పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సర్వలోకంలో ఉన్న సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండునుగాక. ఆమెన్. Praise lord.